హలో అందరికీ, welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి December thirty first night అనమాట. నా వ్లాగ్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please take a moment and subscribe my channel. ఇక్కడ చూసారా మా బుడ్డది ఏం చేస్తుందో? హాయ్ చెప్పు,
I
flying kiss. How are you చెప్పు, how are you, hello చెప్పు, hi,
I hello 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 I
wow చెప్పు,
wow
subscribe చెప్పు.
Asapa
మా పాప చెప్పినందుకైనా సబ్స్క్రైబ్ చేయాలి మరి, అంతే కదా. మమ్మీ పెట్టు, మమ్మీ కుమ్మ పెట్టు, మమ్మీ కుమ్మ పెట్టు. బంగారు తెల్ల నువ్వు, అది బంగారం మంది వజ్రం మన వజ్రం.
I
New year
N L
hello. నోడికి బూ పెట్టేద్దాం, వచ్చేయండి. సో ఇంట్లో కూడా ఎవరు లేరు, అత్తమ్మ మామయ్య బయటకు వెళ్ళారు, ఈయనేమో ఆఫీస్కి వెళ్ళాడు. ఇంకా నేను పాప ఈయన మధ్యలో వస్తారనమాట బ్రేక్ టైంలో. సో మాకు వచ్చేసి ఫ్రైడ్ రైస్ చేసుకుందాం అనుకుంటున్నా, చాలా డేస్ నుంచి క్రేవింగ్ ఉంది నాకు. పాపకు వచ్చేసి కొంచెం రసమన్నం పెట్టేస్తాను అనమాట. వచ్చేసేయండి. నా బ్యాంగిల్స్ చూసారా? ఇవి వచ్చేసి Mysore Chamundeshwari అమ్మవారి టెంపుల్లో ఇచ్చారు.
Mummy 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 mummy
so అందుకని ఫుల్గా వేసుకున్నాం. నువ్వు కూడా మాట్లాడతావా? మా పర్ణమ్మ కూడా మాట్లాడుతుందంట. వేద్దాం,
Asaka Asaka
మాట్లాడు,
Asama
please subscribe చెప్పు.
Kasakata.
So ఇది వచ్చేసి మేము చాలా రా కంటెంట్ పెడదాం అనుకుంటున్నాం. సో అందుకనే మేము ఇంట్లో న్యాచురల్గా ఎలా ఉన్నామో అలానే వీడియో తీసి పెడుతున్నాను, ప్లీజ్ ఇగ్నోర్.
ఎప్పుడూ ఇంత బుద్ధిగా తింటుందని అస్సలు అనుకోబాకండి. ఆ రోజు ఎందుకో దాని మూడ్ బాగుంది, సో బొమ్మలు చూస్తూ అలా తినేసింది. లేదంటే నాకు తనకి తినిపించేలోపు తల ప్రాణాలతో ఒక్కొస్తాయి చెప్పాలంటే. సో ఆ రోజు దానికి రసం కూడా ఎందుకో నచ్చింది, సో తినిందనమాట విసిగించకుండా.
నా దగ్గర ఈ వెజిటేబుల్సే ఉన్నాయి, carrot, cabbage, spring onion. So వీటితోనే చేసుకుందాం, ఏం చేస్తాం ఇంకా, అప్పటికప్పుడు వచ్చిన క్రేవింగ్స్ కదా.
సో ఆ బెంగళూరు క్లైమేట్కు ఫుడ్ వల్ల వాటర్ వల్ల ఏమో తెలియదు కానీ నాకు అలా స్కిన్ అలర్జీ వచ్చింది. సో ఒక వన్ వీక్ దాకా నాన్ వెజ్ అవాయిడ్ చేద్దామని చెప్పి నేను నార్మల్ ప్లెయిన్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నాను. ఇంకొచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను అనమాట. సో నేనేమి వితౌట్ సాసెసే వేసాను అనమాట, ఇంకేమీ ఎక్స్ట్రాగా వేయలేదు. ఈవెన్ కారం కూడా వేయలేదు, పెప్పర్ వేసాను, పెప్పర్ పౌడర్ వేసాను అంతే. సో నా న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే ఈసారి thirty first night ఇంత వరస్ట్గా ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు. సో ఇక్కడ వచ్చేసి గరం మసాలా, పెప్పర్, సాల్ట్ వేసాను, రైస్ వేసాను అంతే. సో కలిపేసుకొని వేడి వేడిగా తిన్నాను, చాలా బాగుంది టేస్ట్. నేను కొంచెం సపరేట్గా తీసి పెట్టుకొని ఈయనకి ఎగ్ వేసేసాను. సో ఆత్రంతో ఫాస్ట్ ఫాస్ట్గా తింటుంటే నా మూతి కాలింది, నా మూతి కాలింది. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా డేస్ తర్వాత క్రేవింగ్ కదా, సో ఆ మాత్రం ఆత్రం ఉంటుంది మరి. సో మా బుడ్డది ఇంకా తిరుక్కుంటా బొమ్మలు చూసుకుంటా ఉన్నిందనమాట దాని రేంజ్. నేను ఈ గ్యాప్లో తినేసా. వండడం ఒక ఎత్తు అయితే ఈ డిష్ వాష్ చేయడం చాలా విసుగు, కానీ తప్పదు కదా, వండాక క్లీన్ చెయ్యక తప్పదు, ఇంట్లో కూడా ఎవ్వరు లేరు. సో నీట్ చే నీట్గా క్లీన్ చేసుకుంటేనే నెక్స్ట్ డేకి ఫ్రెష్గా ఉంటుంది అనేది నా ఒపీనియన్ అనమాట. సో మధ్య మధ్యలో వెళ్ళి చూస్తుంటాను, ఇది ఏమైనా చేస్తుందా, కాముగా కూర్చో ఉందా అని దాని మీద డౌట్ నాకు. ఒక్కొక్కసారి మా చాకోడు పాలల్లో వెళ్ళి చేపెట్టేస్తుంది, దాంట్లో బట్టలు ఇస్తుంది అనమాట. సో ఇలా కేక్ తెచ్చుకున్నాం.
ట్వెల్వ్ దాకా మేల్కో పెడతాం అని అనుకున్నాను, బట్ ఎందుకో బాగా ఏడుస్తుంది. అక్కడ క్రాకర్స్ పేలుతుంటే తపాసు తపాసు అని భయపడతా ఉందన్నమాట. సో ఎందుకులే పడుకోబెడతా, కేక్ కట్ చేసే టైంకి లేస్తా. లేస్తావా నాన్న? త- తపాసు చెప్పు,
తప్సా
మళ్ళీ చెప్పు.
తప్సా.
తపాసు. గుడ్ నైట్ చెప్పు. Good night.
పాపను పడుకోబెట్టేసి బయట వచ్చి ముగ్గు వేశాను, ఏదో నాకు వచ్చి రాని ముగ్గు. సో నా న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే కేక్ కోసం మా ఆయన కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి నాకు విసుగు వచ్చేసి పడుకున్నాను అనమాట టూ థర్టీ త్రీకి. సో నా న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఇంత వరస్ట్గా ఉంది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పడం మర్చిపోవద్దు. Take care, bye bye.